फेरोज भाई यार नमस्ते चिकोटी प्रवीण ना बोलो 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 प्रवीण जी ओ इंटरव्यू में बात कर रहे समय फोन करा आपको मैं आपसे पूछने का है मेरे को लड़ने का था आपसे बोल के ओके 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 <laughs> आप ओके। आके उधर मंदिर में बोले आप ओल्ड सिटी में हमारा भगवान से माता रानी सेकुलर है अन्नी माता लकी अमार आशीर्वाद मर नि बंजार अम्मार गुड़ी కూలగొట్టిరు గవర్నమెంట్ రెవెన్యూలు మరి మీరు ఎందుకు స్పందించలేదన్నా ఐఎమ్ సారీ ఐఎమ్ సారీ ఐ వాస్ నాట్ దేర్ ఐ వాస్ ఇన్ బాంబే లాస్ట్ ఫ్లైట్ వచ్చిన స్వేర్ ఆన్ గాడ్ రాత్రి వచ్చిన తర్వాత అన్న గవర్నమెంట్ స్థలంలో భూమి ఉంది అమ్మవారి గుడి ఉంది అంటారు ఓకే అగ్రి హండ్రెడ్ వన్ ఫిఫ్టీ యాడ్స్ ఉంది అమ్మవారి గుడి టూ ఎకర్స్ ల్యాండ్ లా ఇవాళ గవర్నమెంట్ స్థలాలల్లా ఎన్ని ప్రార్థనా స్థలాలు ఇవన్న హిందువులో ముస్లింలు దర్గాలో ఏదో ఉన్నాను ఉండని ఉన్నాయా లేవా యా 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 అన్ని కనిపియన్ అప్పుడు వీళ్ళకి ఇవే ఎందుకు కనిపిస్తుంది అన్న మీ కాంగ్రెస్ గవర్నమెంట్ కి సారీ నేను సీఎం గారు అపాయింట్మెంట్ ఇవ్వరు అన్న మాకు ఎన్ని సార్ చేసినా మరి మీరు కాంగ్రెస్ నాయకులు మీరు మీరు అన్ని మతాలకు గుడిలకు వస్తారు చాలా సంతోషం అది హ్యాపీ ఏ కానీ మరి గుడిపై దాడి జరిగినప్పుడు మీరు ఎందుకు స్పందించారు స్పంది చేస్తా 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 ఐల్ పక్క విత్ ఇన్ వన్ వన్ అవర్ టూ అవర్స్ లో ఫ్రెష్ అయ్యి ఆఫీస్ పోతా తప్పకుండా మీరు సీఎం గారితో మాట్లాడాలి ఆడ గుడి కూల్చేసి చేసి అమ్మవారి విగ్రహాన్ని తరలించారు మరి మీ బాధ్యత ఇలా నేను మీకు అప్పచెప్తున్నా ఈ పని చేయలేదు అనుకో నేను డెఫినెట్ గా మీరు అంట అందరి నాయకులు లెక్క ఫెరోజ్ బాయ్ కూడా మాటల నాయకుడు చేతల నాయకుడు కాదు అని చెప్పేస్తాను మీరు స్పందించాలే ఆ గుడి హండ్రెడ్ ఫిఫ్టీ యాడ్స్ టూ హండ్రెడ్ యాడ్స్ లో మళ్ళీ గుడి కట్టి విగ్రహం తెచ్చి పెట్టి బాధ్యత బాధ్యత అన్న తప్పకుండా నేను రెస్పాండ్ అయితే అది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నాను మీరు మంచి రెస్పాన్స్ ఇస్తారు స్వాగతిస్తున్నాం మేము కానీ నాకు మాటలు కాదన్న ఫెరోజ్ బై చాతలలో చూపించాలి ఓకే గివ్ మీ టూ అవర్స్ ఆఫ్ టైం ఓకే షూర్ అన్న షూర్ రైట్ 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 థ్యాంక్ యూ